ములుకనూరు కథల రథం, కథల రథం, కథల రథం, ఇయ్యల్ల కథన రథంగా ఇక మీ రథము పరిగెత్తడం మొదలైంది కాబట్టి జగన్నాథ రథ చక్రాల్లాగా మీ ములుకనూరు సాహితీ రథం, కథల రథం పరిగెత్తుతూనే ఉంటది. నిజంగా మనిషి జీవనములో సాహిత్యానికి ఉన్న విలువ చదివితే గాని తెలిసేది కాదు. అది శ్వాసగా వీరిస్తే ఒక ప్రాణము చేసుకొని బతక నేర్చుకున్నప్పుడు ఆ సాహిత్యానికి ఎంత శక్తి ఉంటుందో. మీకు పశువు గడ్డి తిని పచ్చిక మేసి తెల్లారిదాకా నెమరేస్తూ పాలు పంచినట్లుగా మనిషి మనిషిగా బతకడానికి అక్షరాలను నములుతూ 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 అహోరాత్రులు ఒక తపస్సుగా గనక మీరు నెమరేసి మీ మెమరీలోకి దాన్ని నిక్షిప్తం చేస్తే ఈ ప్రపంచమంత మీదిక్కు తలదిప్పి చూస్తుంది. అంత శక్తి సాహిత్యములో, అంత శక్తి మనకొక్కటే తెలుగు నేల మీద. పాటకు ప్రథమ స్థానం, తదనంతరం పద్యానికి. కానీ ఈ రెండుటికి తీసిపోలేనంత జీవన రహదారులకు ఒక ఊయల రూపిన అమ్మమ్మలు, నానమ్మలు, తండ్రులు, పెదనాన్నలు, ముత్తాతలు చెప్పిన జీవన లోతుల్లోని కథలే కాకుండా ఈ దేశం రామాయణం, మహాభారతం, భాగవతాది, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఒక్కటా రెండా వేల కోట్లాది కవన నేపథ్యాలను మన బతుకు మొగ్గం మీద నేసుకున్న నేపథ్యాన్ని ఈ ఊరికి ఒక్కటి గుర్తు చేస్తాను. కోఆపరేటివ్ సొసైటీగా ఈ ఊరు ఎంత ప్రఖ్యాతిగాంచిందో మీ పాలకేంద్రం కూడా అంతే ప్రఖ్యాతిగాంచింది కదా. ఎవరిదో ఈ కల గాని నిన్ను కన్నైనదా లేక అయినను కన్నదో కానీ వాళ్లకు నిజంగా శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ ఎంత గొప్ప ఆలోచన ఇది, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన అది. కానీ నా చిన్నప్పుడు ఈ ఊరికి ఇంకొక పేరు కూడా ఉండేది, నేను గుర్తు చేస్తున్నా. ముల్కనూరు ఇప్పుడు మిల్కునూరు అంది. మీ డే డే వచ్చినందుకు నాకు తెలిసి దీని లోలోతులకు చూసినప్పుడు ఈ ఊరు పేరు ములుకనూరు అని ఎందుకు మారిందో నాకు తెలియదు, కానీ యావత్తు ప్రపంచానికి అన్నం పెట్టిన మొలుకనుగన్న ఊరిది. మొలుకనుగన్న ఊరు. ఇప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతాలల్లో ఎక్కడనో రైతులకు విత్తనాలు వంచే ఊర్లు ఉండాలి. ఇక్కడ గొప్ప విత్తనాలు వంచే ఊరుండాలి. ఉన్నదా లేదా మీరు తెలుసుకోండి. ఇది మొలకనూరు. ఇది మొలకనే మానవుడు ఆకలితో అలమటించినప్పుడు మన్నును అన్నము చేసి ప్రపంచము ఆకలి తీర్చిన రైతులగన్న నేల ఇది. అన్నము వద్ద ములకనూరు అంటే. ఇప్పుడు మెలుకు వ్యాపారం కదనే, ఇప్పుడు మెలుకు వ్యాపారం కదా. అయినా ఎంత గొప్ప నేపథ్యం అంటే అమ్మల చనుబాలతో ఆకృతి తెలిసిన మనము అమ్మలకు పాల కేంద్రములో భాగము చేసి అమ్మలను గన్నయ్యమ్మ, ముగురమ్మల మూలబొటమ్మ, చాలా పెద్దమ్మగా ములుకనూరు వెలుగుతుందమ్మా. ములకనూరు పాలధారలుగా ప్రపంచమంతా తలజిప్పే చూసి అంత గొప్ప ఖ్యాతిని గన్నది ఊరు. ప్రభాకర్ అన్న ఒక్క మనవి చేస్తాను, ఒక్క గ్రంథాలయము కొలువుల కోసము, పరీక్షల పాస్ అవ్వడము కోసము కాదే. ఈ గ్రంథాలయం ఉంటే ఇలా చెప్పింది కదా, జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో వదిలేస్తారు, అర్ధరాత్రి శ్మశానాల కాడ వదిలేసి పోయే సంతానం తయారైంది. ఆ పెద్దలు ఎప్పుడన్నా ఈ గ్రంథాలయాలలో పొద్దు పోతే వచ్చి చదువుకునే పొద్దు పడుపు కావాలి. ఇది ఈ గ్రంథాలయం, ఈ ప్రజా గ్రంథాలయం జీవన బతుకులలో వెలుగునిచ్చే పొద్దు పడుపులాగా ములకనూరు ప్రజా గ్రంథాలయం వెలుగొందాలని నేను మనస వాచ కర్మనా కోరుకుంటున్నాను. నీ ఒక్కడివే కాదు, నీ భుజస్కంధాల మీద ఎత్తుకోవడానికి ప్రజాపాలన, ఈ ప్రజా గ్రంథాలయానికి మీ ప్రజాపాలన నుంచి కూడా ములకనూరు పట్టణానికి, ములకనూరే కాదే, పదహారు వందల యాభై మొగులాయి సేనలను తిరగబడ్డ సర్వై మనకు సర్వాయి పాపన్న తల ఇదే హుస్నాబాద ఎల్లమ్మ కోట మీద కదా నరికి ఆ వీరుని కూడా ఈ ప్రాంతానికి పెద్ద పేటేయాలని కోరుకుంటా నేను. ఇక్కడనే ఇంకొక ఆలయం ఉంటుంది అనుకుంటా, వీరభద్ర స్వామిది. అందుకోసం వీరభద్రునికి నెలవైన నేల ఇది. మీరు ఈ ఊరికే కాదు, తెలంగాణ గొప్ప పాడావే, లేదు ఊరందరికి పాలిచ్చే మన బర్రె కూడానే ఒక ఆవుకే పెద్ద పీట ఎత్తున్నాం. ఆవుకి ఎంత పెద్ద పీట వేస్తున్నామో బర్రె కూడా రైతు జీవనములో అమ్మ లాంటిదే కదా. దానికి కూడా గౌరవం ఇచ్చి మీ కథల రథం ఏ రోజు వెను అంటే వెనుదిరగని నదిలాగా మీ కథల రథం ముందుకే సాగాలి, ముందుకే సాగాలి. ఈ ప్రజా గ్రంథాలయం అనేక మందికి ఊతమిచ్చేతందుకు ఊతమిచ్చేతందుకు ఊపిరిగా అక్షరమై దిగ్దిగంతాలకు వెలుగొందేతందుకు మీ ఆలోచన ఫలించాలి, మీ ఆలోచన ఫలించాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ, నేను పాట ఎందుకు పాడను అనేది ఆకాశం చిల్లులు పడేలా అరిచాను. మళ్ళీ పాట ఏందయ్యా చెప్పింది కదా, ఏమై ఇది అంగడా అమ్ముకునే గొంగడా? పాడొచ్చు, పాడడానికి పదేళ్ళయింది పాటను వదిలేసి. ధర్మగల్లా తల్లి ఓలొచ్చుమమ్మ, నీ కొడుకు బిడ్డలు సల్లగుండాని, కూసుంత కూరుంటే ఎయ్యి మాయమ్మ, కాసంత గంజి ఉంటే పొయ్యి మామన్న అమ్మ అన్న యాచన గీతం కాదు పాట అంటే. ఆ పాటతోటే కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆ పాటతోటే కదా దిక్కులు దిగంతాలు నిద్రపోకుండా చేసింది, అదే పాట కదా. ఇయ్యల్లా బర్త్డే పాటలు రాసి పాటగా మారింది. పాట అంగడి కాదు, పాట అంటే ప్రాణం, పాట అంగడి కాదు, అమ్ముకునే గొంగడి అంతకంటే కాదు, జీవన బాట. అలాంటి పాట ఏం చేసినా ఇరవై ఏళ్ళు అదే పాడినా కదా. ఈ ములకనూరుకు నిజంగా ఎంత గొప్ప ఊరే ఇది. ఈ ములకనూరు సీరలు అనే పేరు కూడా ఉండేదన్న, మీకు గుర్తు చేస్తున్నా. ములకనూరు సీరలకు చిన్నప్పుడు పెద్ద పేరు, భువనగిరి గురుగులు, ములకనూరు సీరలు అంటే ఇక్కడ మొగ్గాలు కూడా వర్ధిల్లినాయి, కానీ దాన్ని మీరు కనుమరుగు చేశారు. మా ఊళ్ళకు బట్టలు కట్టుకొని వచ్చేటోళ్ళు. మా ఊరేమో దూరం కాదు, ఎక్కడి నుంచో బతికొచ్చినాను. ఇక్కడనే తెలంగాణ పటములో నడి బొడ్డు రాయిలో ఉన్న రేవర్తి బైరాన్పల్లె నాకు తలాపున ఉంటది. ఇదే మా ఊరు. ఎంత గొప్ప సమయానికి ఇంత గొప్ప పండుగకు నన్ను ఆహ్వానించి ఈ గౌరవాన్ని కలగజేసిన ములకనూరు సాహితీ పీఠానికి సదా కృతజ్ఞతతో సెలవు.